ప్రియమైన దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, నా ప్రక్కన ఎవ్వరూ లేరండి, నాకు తోడెవ్వరూ లేరండి, నా చుట్టూ శత్రువులు ఉన్నారండి, శత్రువులు మా మీద దాడి చేస్తూ ఉన్నారు, శత్రువుల యొక్క దాడి వలన, అపవాది యొక్క శోధనల వలన మాకొచ్చిన సమస్యలు మా మీద మరి జయము పొందడం వలన మేము కూడా ఒక ప్రాకారాలు కూలిపోయిన యెరూషలేము పట్టణం వలె, ఒక పాడు దిబ్బ వలె యెరూషలేము ఎలా మారిపోయిందో ఆ కాలంలో మా జీవితాలు కూడా అలాగే ఉన్నాయండి. మమ్మల్ని నిలబెట్టడానికి మాకెవరూ లేరు, మమ్మల్ని కాపాడడానికి మాకెవరూ లేరు, మాకు పెద్ద దిక్కు ఎవరూ లేరు అని ఒకవేళ బాధపడుతున్నట్లయితే దేవుడు ఒక శ్రేష్టమైన వాగ్దానాన్ని ఉదయకాల సమయంలో చేస్తున్నాడు. ఏమనంటే, నీకు ప్రాకారముగా ఒకవేళ గోడలు లేవని బాధపడుతున్నావేమో, నేనే అగ్ని ప్రాకారము వలె నీ చుట్టూ ఉంటాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. హల్లెలూయా. దేవుడే మన ప్రాకారంగా ఉంటే, దేవుడే మన ప్రొటెక్షన్గా ఉంటే ఇంకెవరైనా మనకు విరోధంగా లేవగలరా? మనకు విరోధంగా వచ్చిన శత్రువు మన మీద జయం పొందగలరా? ఖచ్చితంగా పొందలేరు. దేవుడే మన కాపుదలగా ఉన్నట్లయితే మనల్ని ఏ శత్రువు కూడా ముట్టడానికి అవకాశమే ఉండదు. సో దేవుడు ఇస్తున్న మొట్టమొదటి వాగ్దానం ఏంటంటే, I will be a wall of fire. ఈ అగ్ని ప్రాకారము అనే మాట చదువుతున్నప్పుడు ఇశ్రాయేలీలు నిర్గమకాండంలో ఐగుప్తు దేశం నుండి బయటకు వస్తున్న ఆ సందర్భంలో దేవుడు తన ప్రజలను ఎలా కాపాడారో ఆ మాటలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. నిర్గమకాండము 13వ అధ్యాయము 21, 22 వచనాలు ఒకసారి చదువుదాం. నిర్గమకాండము 13వ అధ్యాయము 21, 22 వచనాలు. వారు పగలు రాత్రియు ప్రయాణము చేయునట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటి వేళ మేఘస్తంభములోను వారికి వెలుగిచ్చుటకు రాత్రివేళ అగ్నిస్తంభములోను ఉండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను. ఆయన పగటివేళ మేఘస్తంభమునైనను రాత్రివేళ అగ్నిస్తంభమునైనను ప్రజల ఎదుట నుండి తొలగింపలేదు. హల్లెలూయా. God kept a pillar of fire, a pillar of cloud. రెండు దేవుడు వారికి తోడుగా ఉంచాడండి. పగటి సమయంలో ఎండకు వారు సొమ్మసిల్లిపోతారని, ఆ వేడికి వారు ఇబ్బందులు పాలవుతారని దేవుడు పగటి వేళలో మేఘస్తంభాన్ని తన ప్రజలకు తోడుగా ఇచ్చారు. సో ఈ మేఘస్తంభము ఒక మేఘం వలె వీరిని ప్రొటెక్ట్ చేస్తూ ఉండేది. ఆ ఎండ వేడిమి, ఆ సూర్య కిరణాలు వీరి మీద పడకుండా. రాత్రి కాలంలో దేవుడు అగ్ని స్తంభాన్ని తన ప్రజలను నడిపించడానికి దేవుడు వాడుకొని, ఈ అగ్ని ఉండడం వలన దేవుని ప్రజలకు చక్కగా వెలుగు ఉండేది. చీకటిలో వారు ప్రయాణం చేస్తున్నప్పుడు వారికి తెలియని మార్గంలో వాళ్ళు వెళ్తూ ఉన్నారు. They were travelling through the wilderness. So అక్కడ ఉన్న విష మృగాలు అవనియండి, లేదంటే కీటకాలు అవనియండి, పురుగులు అవనియండి, వాటి నుండి కాపాడబడడానికి, వారికి మార్గం కనబడడానికి, చీకటిలో వారికి ధైర్యంగా ఉండడానికి దేవుడు అగ్ని స్తంభము వలె తన ప్రజలకు తోడుగా ఉన్నట్లుగా మన వాక్యంలో చూస్తున్నాం. అయితే ఇశ్రాయేలీలు అరణ్యంలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు చాలాసార్లు దేవునికి ఎదురు తిరిగారు, చాలాసార్లు దేవుని మాటను ధిక్కరించారు, దేవునికి ఆయాసాన్ని కలుగజేశారు. వారికి దేవుడు నాయకులుగా పెట్టిన మోషే అహరోన్ల మీద సనిగారనే మాట ఉంటుంది. ఇశ్రాయేలీలు సనిగిన ప్రతిసారి గనక దేవుడు మేఘస్తంభాన్ని లేదంటే అగ్నిస్తంభాన్ని తొలగించి ఉండుంటే ఇశ్రాయేలీలు ఎంత ఇబ్బంది పడేవారు. కొన్నిసార్లు కరెంటు బిల్ కట్టకపోతే ఎలక్ట్రిసిటీ బోర్డు వారి దగ్గర నుంచి ఫోన్ వస్తుంది, లేదంటే నోటీస్ వస్తుంది. ఏమనంటే పలానా తేదీకి మీరు బిల్ చెల్లించాలి, ఇదే మీకు డెడ్ లైన్, ఒకవేళ మీరు కట్టకపోతే మీకు పవర్ కనెక్షన్ తీసేస్తాం అని కొన్నిసార్లు మనకి ఒక నోటీసో లేదంటే ఒక లెటర్ పంపించడమో లేదంటే ఫోన్ కాల్స్ చేయడమో చేస్తారు. సరే, ఆ ఇంట్లో వారు ఒకవేళ కనుక ఆర్థిక ఇబ్బందుల వల్ల అవ్వచ్చు, లేదంటే ఇంకేదో పనుల్లో ఉండి మర్చిపోయో, చూసుకుందాంలే ఏమవుతుందో, కరెంటు బిల్ ఇప్పుడు కట్టకపోతే ఏంటని చాలా కాలంగా వారు డిలే చేస్తూ కట్టకపోతే ఫైనలీ వారికి ఏం జరుగుతుంది అంటే వారి ఇంటికి ఉన్న కనెక్షన్ పోతుంది. ఆ తర్వాత ఇంట్లో ఎన్ని వస్తువులు ఉన్నా కూడా కరెంట్ ఉండదు. కాబట్టి ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పడతారు. ఫైనలీ వెళ్ళి బిల్ సెటిల్ చేసుకున్న తర్వాత వారి ఇంటికి మళ్ళీ పవర్ కనెక్షన్ రెస్టోర్ అవుతుంది. దేవుడు కూడా తన ప్రజల విషయంలో వారు అవిధేయత చూపించినప్పుడు, తిరుగుబాటు చేసినప్పుడు, సణిగిన ప్రతిసారి దేవుడు కూడా అదేవిధంగా పవర్ కట్ చేసుంటే, అంటే మేఘస్తంభాన్ని అగ్నిస్తంభాన్ని గనక తొలగించుంటే ఇశ్రాయేలీల పరిస్థితి ఎలా ఉండేదో. కానీ దేవుడు ఎంతో కృప కలిగిన వాడిగా, ఎంతో దీర్ఘశాంతం కలిగిన వాడిగా తన ప్రజల ఎదుట నుండి మేఘస్తంభాన్ని అగ్నిస్తంభాన్ని తొలగింపలేదు. హల్లెలూయా! ఎంత మంచి దేవుడు మన దేవుడు, ఎంత దీర్ఘశాంతం కలిగిన దేవుడు మన దేవుడు, మనల్ని ఎంత భరిస్తున్నాడో మన దేవుడు కదండి. అందుకే ఒక మాట ఉంటుంది ఏమనంటే, తండ్రి లేదా భర్త అంటే భరించేవాడు అని. సృష్టికర్త అయిన దేవుడు కూడా ఒక పరమ తండ్రిగా నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు అనే మాట మన వాక్యంలో గమనిస్తున్నాము. దేవుడు కూడా మనల్ని చాలా భరిస్తూ ఉంటాడు. మనం ఆయన విసిగించినప్పుడు, మనం ఆయనకు ఆయాసాన్ని కలుగజేసినప్పుడు, ఆయనను మరి బాధపరుస్తున్న సందర్భాల్లో కూడా దేవుడు తన కృపను, విశ్వాస్యతను మనకు దూరం చేయకుండా నడిపిస్తున్నాడు. దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పదో కదా. సో దేవుడు జెకర్యా ప్రవక్త ద్వారా తన ప్రజలైన ఇశ్రాయేలీలను బలపరుస్తూ ఒక చక్కని వాగ్దానాన్ని ఇస్తున్నాడు. ఏమనంటే, యెరూషలేము పట్టణము పాడుదిబ్బగా మారిపోయిందని, యెరూషలేము పట్టణము చుట్టూ ఉన్న ప్రాకారాలు కూల్చివేయబడినాయని నా ప్రజలారా కృంగిపోతున్నారా? దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, ఆయనే అగ్ని ప్రాకారముగా మీ చుట్టూ ఉంటాను అని. ఇంకొక